హలో.
హలో పాస్టర్ గారండి, నా పేరు ప్రసాద్, హైందవశక్తి హిందూ సంస్థ.
అవునండి. అయ్యా సార్ చెప్పండి సార్.
మీది ఒక వీడియో చూశాను.
దసరాకి సాతాను విగ్రహం పెడుతున్నారంట, పెట్టకుండా ప్రార్థన చేయండి. తప్పకుండా ప్రార్థన చేస్తాను. కృపగల దేవ, పరిశుద్ధులయ్య సుశీల గారినైనా మరి దసరాకునైనా మరి సాతాను విగ్రహం వారి ఇంటి ముందు పెడుతున్నారంట. అది పెట్టకుండగా దేవా నీ కృపను మీరు అనుగ్రహించండి. వారు స్థలం మార్చుకునేలాగున లేదా.
సార్ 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 యాక్చువల్లీ అది పొరపాటు అయిందని చెప్పి అది ఎవరో కామెంట్ పెట్టారు సార్. నేను కూడా పొరపాటులో చూసుకోకుండా నేను చదివాను. నేను ఆ వీడియోస్ లో
ఏమండి, పొరపాటు అనే మాట చాలా తేలిక. విజయదశమికి సైతాన్ విగ్రహం పెడుతున్నారని ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళంత మతోన్మాదులు లేరు అనేది ఎవరికైనా అర్థమవుతుంది.
సార్ అవును సార్, అవును సార్.
ఆ మతోన్మాదులు పెడితే అమ్మ అలా అనకూడదు అని చెప్పాల్సింది పోయి వాళ్ళకి జ్ఞానం కలగాలి, ఆ విగ్రహం వేరే చోట పెట్టుకోవాలి అని అన్నారంటే మీకు ఎంత ధైర్యం అంటే హిందూ సమాజం మొత్తం కళ్ళు మూసుకొని ఉంది.
Sir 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 sir
ఒకప్పుడులాగా ఈ చర్చిల్లో ఏం మాట్లాడుకున్నా వాళ్ళకి ఏం తెలియదు అనే కదా మాట్లాడింది.
sir ఏంటంటే సార్ సార్ ఆంధ్రప్రదేశ్ సార్ నాది.
మీరు ఎక్కడా ఉండేది? నాది ఆంధ్రప్రదేశ్. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో?
సార్ కర్నూలులో సార్, కర్నూలు సార్.
యాక్చువల్ గా ఆ video మీద మీ మీద ఎఫ్ఐఆర్ చేయించవచ్చు తెలుసా?
Sir
మిమ్మల్ని follow అయ్యే వాళ్ళు విగ్రహారాధన చేయటాన్ని లేకపోతే విగ్రహాన్ని సైతాన్ అని అన్నారంటే ఆ ప్రభావం మీ వల్ల పడిందంటారా, లేకపోతే వాళ్ళంతటా వాళ్ళకే వచ్చిందా?
sir సార్ వాళ్ళు యాక్చువల్ నా ఫాలోవర్స్ కాదు సార్ వాళ్ళు.
ఉమ్,
నా- నాకు ఎటువంటి ఫిజికల్ సంఘం అనేది నాకేం లేదు సార్. నేను నార్మల్ గా ఇప్పుడు యూట్యూబ్ లో మనం ఎవరెవరో లైవ్ వీడియోస్ జరుగుతుంటే చూస్తుంటామా సార్, అట్లా వచ్చిన వాళ్ళే సార్.
ఉమ్, ఉమ్.
వాళ్ళ పేరు కానీ వాళ్ళ ఊరు కానీ వారు ఎవరు అనేది కానీ నాకు ఏమీ తెలియదు సార్.
అంటే మీకు ఫిజికల్ గా చర్చ్ అనేది లేదు, సంఘం అనేది లేదు.
నిజంగా లేదు లేదు. నేను ఆన్లైన్ లో మాత్రమే నాకు తీరికున్నప్పుడు ఏదో నేను లైవ్ పెట్టుకొని అట్లా ఎవరైనా వస్తే అట్లా ప్రార్థనలు చేసి నాలుగు మాటలు దేవుని గురించి అట్లా చెప్పి ఊరుకుంటుంటాను సార్. ఇంతే నా పని. ప్లస్ నేను దానికి కూడా
మీ ఉద్యోగం ఏంటి అసలు? మీ ఉద్యోగ వ్యాపారం ఏంటి?
సార్ లేదు సార్, నేను ఉద్యోగం ఏమీ చేయట్లేదు సార్. నార్మల్ గా నేను ఏదో చదువుకుంటున్నాను సార్. యాక్చువల్లీ నార్మల్ గా నేను ఎడిటింగ్స్ అవి ఇవి చేస్తుంటాను పార్ట్ టైమ్ గా. నేను నార్మల్ గా స్టడీ చేసుకుంటున్నాను సార్, అంతే.
ఉమ్. చూడండి, నేను చాలా ప్రశాంతంగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఫోన్ చేసి హిందూ సంస్థానంగానే మీరు సారీ అని చెప్పారు
అవును సార్. అవును సార్.
కాబట్టి ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను.
అవును సార్.
హైందవశక్తి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది చూడండి, ఫేస్బుక్ పేజ్ కూడా ఉంటుంది.
సార్
ఈ పాస్టర్ల మీద కేసులు పెట్టించడము మా సంస్థకి చిన్న పని, చాలా చిన్న పని.
సార్
షాలేం రాజు తెలుసు కదా, మళ్ళీ
తెలుసు సార్, తెలుసు సార్. ఆయనది చాలా వైరల్ అయింది తెలుసు సార్. Yes sir.
ఎవ్వరూ జయించలేకపోయారు తన మీద ఎఫ్ఐఆర్. నేను జయించా. నేను యూట్యూబర్ని కాను.
అవును సార్, అర్థమవుతుంది సార్, నాకు అర్థమవుతుంది
సమస్య వచ్చింది, అతని మీద ఏ విధంగా కేసు పెట్టించాలా, అతనికి ఏ విధంగా బుద్ధి చెప్పాలా అనే దాని మీదే ఉంటాం.
Sir sir. అవును సార్.
అంతేగాని వాడేదో ఒక డైలాగ్ ఇచ్చాడు వాళ్ళ దేవుడి గురించి, మనం వీళ్ళ దేవుడి గురించి ఒక డైలాగ్ ఇద్దాము, ఈ కాన్సెప్ట్ ఉండదు.
సార్. అదేలేండి సార్. అదేలేండి.
ఇప్పుడు మీరు హిందూ దేవీ దేవతల్ని తిట్టారు, నేను యేసుని తిడతాను, మీకు నాకు తేడా ఏంటి?
సార్. అవును. అంతేలేండి సార్. అంతేలేండి.
అందుకని నేను వేరే మతాలని తిట్టను.
సార్ యాక్చువల్ సార్ అది కావాలని అవును సార్.
ఎవడైనా తప్పు చేస్తే మీరు తప్పు చేశారు కాబట్టి జాగ్రత్త పడండి అంటారు.
అవును సార్. సార్ అది నేను కావాలని చేయలేదు సార్. నేను అందుకే నేను నిజంగా సార్ మనస్పూర్వకంగా చెప్తున్నా, I regret that moment. చాలా మంది
మీరు చేయాల్సిన పని దానికన్నా కూడా యూట్యూబ్ లో చెప్పండి ఏమని, మన ప్రార్థన ఏదో మనం ఏడుద్దాము, మిగతా వాళ్ళ గురించి మీకు దేనికి?
సార్. సార్. నేను అన్నాను. లేదు సార్. నేను ఫోన్ మీకు ముందు కూడా చాలా మంది ఫోన్ చేశారు సార్. నేను వాళ్ళందరితో అన్నాను సార్, ఈసారి అది వస్తే వాళ్ళని నేను గర్దిస్తాను, ప్లస్ నా ద్వారా
ఈసారి అది వస్తే కాదు, మీరు ఇలాంటివి కామెంట్ పెట్టడం వల్ల నేను ఈ విధంగా దొబ్బులు తినాల్సి వస్తుంది.
సార్. సార్.
కాబట్టి ఈసారి నుంచి ఎవరైనా సరే మన ప్రార్థన ఏదో మనం చేసుకుందాం, మన మోకాళ్ళ ఏడుపు మనం ఏడుద్దాము, వేరే వాళ్ళ దేవుళ్ళ గురించి అసలు మీకు దేనికి, మనకు అవసరమే లేదని ఒక వీడియో పెట్టండి.
అది అది
మీ నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను?
సార్.
సారీ కాదు, ఇది రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సార్. మనం చేసుకో సార్.
పాత రోజుల్లో మీ చర్చిల్లో ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరికి తెలియదు కాబట్టి అందరూ మిమ్మల్ని మంచోళ్ళు అనుకుంటున్నారు.
సార్.
ఇప్పుడు మీలాంటి వాళ్ళ మాటలు వినటం వల్ల అరే పొద్దున్న లేసి వీళ్ళు మా మీద పడి ఏడుస్తారేంది, మా గుళ్ళల్లో ఎక్కడా కూడా యేసు అనే ముక్క రాదు, మేరీ అనే ముక్క రాదు.
సార్. అవును సార్. అవును సార్.
మా గుళ్ళో మా దేవుడి గురించి అష్టోత్తరము, శతనామము, అర్చన ఇవి ఉంటాయి తప్ప వేరే మతానికి సంబంధించిన టాపికే రాదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అట్లాంటిది మరి చర్చిల్లో పొద్దున్న లేస్తే మా మీద పడి ఏడ్చేదే.
సరే సార్, నేను చెప్తాను.
మీ వాళ్ళు పూజించే దేవుణ్ణి మీరు సైతాన్ అంటే, మీరు పూజించే మేరీని వీళ్ళు వేసి అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అవసరమా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటము? ఎవడు పని ఆడు చేసుకోక
కరెక్టే సార్. అంతేలేండి.
అని చెప్తే అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది.
ఖచ్చితంగా సార్.
మీరు తిట్టి మన యేసుని మేరీని కూడా తిట్టిస్తారా?
సార్. ఆ! అదే సార్.
మన పని మనం చేసుకుందామా? మీరు తిడితే జనాలు ఊరుకోరు కదా.
అంతేలేండి సార్. అంతేలేండి సార్.
మీరు ఒకటంటే వాళ్ళు మేము వంద అంటాం.
ఎవరికైనా బాధ. అంతే సార్. అంతే సార్.
మీరు తిట్టడం దేనికి, తిట్టించుకోవడం దేనికి?
అంతేలేండి సార్. అంతేలేండి.
కాబట్టి చెప్పాల్సింది ఏంది, మన ప్రార్థన మనం చేసుకుందాం, మీరు ఒకరిని కెలకొద్దు, కెలికి మిమ్మల్ని కెలికించుకోవద్దు.
సార్. అంతే. అంతే సార్. Okay sir.
పాత రోజులు కావు, గూగుల్లో ఎతికితే అన్నీ కనపడతాయి. మీ ఫోన్ నెంబర్ దొరకలా మాకు?
అవును. అంతే. అవును సార్. అవును సార్. అవును సార్.
ఫోన్ నెంబర్ దొరికింది, కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తే అడ్రస్ కూడా దొరుకుతుంది, పెద్ద విషయమే కాదు.
అవును సార్.
అవును సార్. ఏమంటారంటే ఆ స్పీడ్ లో హర్రీ అప్ లో నేను చూసుకోక నేను నోరు జారడం నా తప్పే సార్.
చూసుకోక ఇవన్నీ ఉత్తమ మాటలు అబ్బా.
సార్
నన్ను నిద్రలో లేపి అడుగు, నా విధానం ఏందో అదే బయటకు వస్తుంది.
సార్ అంతేలేండి సార్. సార్ నాకు
అర్థమైందా? లోపల లేందే బయటికి రాదు. నాకు ఆ వీడియోలో ఆ వాళ్ళకి వేరే మనసు కలిగి ఈ విగ్రహాన్ని ఆ శైతాన్ని ఇంకో చోట పెట్టుకోవాలని అసలు ఎంత ఈజీగానే సార్ మీరు.
సార్ సార్ లేదు లేదు సార్, అది అది తప్పే సార్, నాది తప్పే సార్.
అది
నేను కాదని నేను వాదించను, నాది తప్పే. ఇంకెప్పుడు కూడా ఇది ఇది రిపీట్ కాకుండా నేను చూసుకుంటానని నాకు కాల్ చేసిన ప్రతి ఒక్కరికి నేను చెప్తాను
ఎందుకంటే మీరు ఏదో క్షమించమని చెబితే నేను క్షమించేయటము, హిందూ సమాజం మొత్తానికి నేను రిప్రజెంట్ కాదు కాబట్టి హిందూ సమాజం మొత్తం తరఫున నేను క్వశ్చన్ చేయొచ్చు, కానీ ఆ సమాజం మొత్తం మీద నేను క్షమించేస్తే నువ్వెవరా క్షమించేదానికి అంటారు ఎవరైనా.
సార్. అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
అర్థమైందా? నాకు కొద్ది కోపం తక్కువ, ఇంకోటి ఎక్కువ ఉంటది.
అవును సార్,
వాళ్ళు ఎవరో తప్పులు చేస్తారు, మీరు క్షమిస్తా ఉంటారా అంటారు.
అవును సార్,
కాబట్టి నేను క్షమించమని ఇవి చెప్పను ఎప్పుడు కూడా.
సార్
రెండోసారి జరగకుండా ఉండాలంటే ఏం చేయాల, ఆ విధానాన్ని పాటించాల.
అవును సార్.
అరే నాయనా, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా వివాదాలకి దిగవద్దు. అలా వివాదాలకి దిగే పని అయితే, వేరే వాళ్ళని సైతాన్లు అనే పని అయితే అసలు మా దగ్గరికి రామాకు, నా యూట్యూబ్ ఛానల్కి రామాకు, కామెంట్ పెట్టమాకని చెప్పాలా.
నేను ఖచ్చితంగా చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్తాను సార్, నేను ఖచ్చితంగా అవును సార్,
అది చేయాల్సిందే. పాత రోజుల్లో చర్చిల్లో కూర్చొని వంద తిట్టుకున్నా ఎవడికి తెలిసేది కాదు.
అవును సార్. ఇప్పుడు అన్ని
ఇప్పుడు మీ చర్చికి వచ్చే వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అదేలేండి సార్, అదే
అర్థమవుతుందా? మాకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదే పాస్టర్లు.
అవును సార్.
అర్థమైందా? పక్కన చర్చి వాడు కడుతుంటే ఈ చర్చికి వచ్చే ఆదాయం పోతుందని వాళ్ళ వివరాలు ఇచ్చేదే పాస్టర్లు మాకు. అర్థమవుతుందా?
అయితే అవును సార్.
కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, గట్టిగా వాయిస్ ఇవ్వండి.
సార్
నా ఛానల్లో ఇంకెవడైనా సరే విగ్రహారాధన గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు.
Okay sir, okay sir,
Main point ఏంది, మన ప్రార్థన మనం చేసుకుందాం అంతవరకే.
అంతేలేండి సార్.
వేరే వాళ్ళ టాపిక్ తెచ్చారంటే మీ ఐడిని బ్లాక్ చేస్తాను అంతవరకే.
ఓకే సార్,
ఒకసారి రెండు సార్లు చేస్తే మూడోసారి ఎవడు అలాంటి వాడు దగ్గరికి రాడు.
అంతేలేండి
క్యాథలిక్స్ చూడండి, వాడు ఎప్పుడైనా విమర్శలు చేస్తాడా క్యాథలిక్స్?
సార్. లేదు సార్, లేదు.
ఈ ప్రొటెస్టెంట్లతోనే ఇదంతా తలకాయ నొప్పి.
అవును సార్.
క్యాథలిక్స్ ఏ సంప్రదాయాన్ని వాడు వ్యతిరేకించడు, అక్కడికి వెళ్ళి నువ్వు అక్కడ ఉన్న సంప్రదాయాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోతాడు. ఈ ప్రొటెస్టెంట్లో ఇదంతా సైతాన్లు అనేది, విగ్రహారాధన అనేది, విగ్రహాల వెనకాల సైతాన్ ఒకటి.
అవును
వీడొచ్చి చూశాడు మరి సైతాన్ మరి, ఆ కుంటి దయ్యమని, గుడ్డి దయ్యమని, ఎయిడ్స్ దయ్యమని, ఈ అడ్డమైన రోగాలు అడ్డమైన దయ్యాలు ఈ ప్రొటెస్టెంట్లోనే ఉంది.
అవును సార్.
కాబట్టి ఈ ప్రొటెస్టెంట్ల వల్ల క్యాథలిక్స్ కూడా దెబ్బే, అందులో డౌట్ ఏం లేదు. క్రిస్టియానిటీ అంటే ఒకటి తప్పు చేస్తే మొత్తానికి వస్తుంది అది.
మొత్తానికి వస్తుంది. అవును సార్, అవును సార్.
కాబట్టి మీరు మటుకు చేయాల్సింది క్షమాపణ చెప్పడం కాదు.
సార్
నా ఛానల్లో వేరే మతాల గురించి కానీ వేరే ఆరాధన విధానం గురించి కానీ టాపిక్ ఎవడైనా తీసుకొస్తే మంచిగా ఉండదు, మర్యాదగా ఉండదు.
పొరపాటు
ఏదైనా మాట జాగ్రత్త.
ఖచ్చితంగా సార్.
రైట్.